సో గైస్, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పండగ నుంచి వచ్చేటప్పుడు ఇవైతే తెచ్చుకున్నాను అనమాట. సో మీరేం తెచ్చుకున్నారో నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసేయండి. ఇవి కూడా నేను మన రిలేటివ్స్కి వచ్చాక ఇచ్చుకుంటాం కదా, అలా ఇచ్చాక మీకు చూపిస్తున్నాను మిగిలినవి. అమ్మ అయితే మా కోసం ఈసారి ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ ప్రిపేర్ చేయలేదు. నార్మల్గా అయితే చల్లగుత్తులు అంటారు కదా, అంటే గులాబీ పూలు, జంతికలు, అరిసెలు ఇలాంటివి చేసేది. కానీ ఇంకా చార్విక్ స్కూల్కి వెళ్తున్న దగ్గర నుంచి పిల్లల కోసం అని చెప్పేసి ఖాళీ కుదిరినప్పుడల్లా కూడా నాకు సున్నుండలు లాంటివి చేసి తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ కోసమే ఈసారి సున్నుండలు, నువ్వులుండలు, ఇంకా వేడిశనగ ఉండలు కూడా చేసిందనమాట. ఇంకా మేము కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినే కంటే అవి తింటే కొంచెం హెల్తీగా ఉంటాం కదా అని చెప్పేసి. వీధి వైపు పచ్చళ్ళు అప్పడాలు వస్తాయి కదా, వాళ్ళ దగ్గర అప్పడాలు తీసుకుందంట, నన్ను ట్రై చేయమని నాకు ఇచ్చింది. అండ్ కొంచెం బేకరీ ఐటమ్స్ కూడా ఇచ్చిందనమాట నా కోసము. నేను ఎక్కువ అవి తింటాను. సో ఇంకా ఇంటికి వచ్చాక పూజ కోసం అయితే పూజ మందిరం ఇలా క్లీన్ చేసేసుకున్నాను. పూజ చేసుకోవాలి కదా ఇంకా మళ్ళీ డైలీ. సో ఇంకా ఇలా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం క్లీన్గా ఎప్పుడు చూపించలేదని. చార్విక్ స్కూల్ నుంచి వచ్చాక వాడు బ్యాగ్ ఓపెన్ చేశాడంటే ఖచ్చితంగా వాడు స్కూల్లో ఏదో ఒక బర్త్డే సెలబ్రేషన్ అయ్యి ఉంటుందండి ఖచ్చితంగా. లేదంటే వాడు వెంటనే వచ్చేగానే తీయడు, కాసేపు అయ్యాక హోంవర్క్స్ కోసం వాడే తీస్తాడు. కానీ రాగానే తీసాడంటే ఆ రోజు ఖచ్చితంగా బర్త్డే అయిందని చెప్పేయచ్చు. మీ పిల్లలు కూడా ఇంతనే నాతో కామెంట్స్లో అయితే చెప్పండి. అండ్ నేను వీణకి ఎలా ప్రిపేర్ చేశానని ఒకరు అడిగారు. ఇది ఉన్నది కదా బ్యాక్ సైడ్, అదేంటంటే బాటిల్ది మనం పైన కట్ చేసేసి నేను అలా పెట్టాను అనమాట. ఒక పీవీసీ పైప్కి నేను ఇట్లా రౌండ్గా ఉండే ఒక బాక్స్ని సెట్ చేసుకొని మ్యాక్సిమం మా ప్లాస్టర్స్తో అంటించి సెట్ చేసుకున్నాను. సో వీణకి ఒక సైడ్ ఏమో బాక్స్తోని, ఇంకో సైడ్ ఏమో బాటిల్ క్యాప్ని కట్ చేసుకొని ప్లాస్టర్స్తో సెట్ చేసుకొని మధ్యలో మందం కోసం అయితే నేను న్యూస్ పేపర్స్ అయితే యూస్ చేశానండి. మా వాడు స్కూల్ ఈవెంట్ అవగానే దాన్ని పీక్కి పాకం చేసేసాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.